హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. అంటే 1వ తారీఖు. ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయితే అయిపోయి ఉప్మా అయితే చేస్తాను అనమాట. సేమియా ఉప్మా అయితే చేస్తానండి. ఇంకా చాలా పనులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఇంట్రో కూడా ఏమి ఇవ్వకుండా ఇంకా పనులన్నీ టక్ టక్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా మేము మొత్తం టిఫిన్ అంతా చేసేసరికి 9:15 అలా అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే ఉప్మా అంతా తినేసిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. బట్టలు అవుతూ ఉన్నాయి. ఈ లోపు ఇల్లంతా ఒకసారి అయితే తుడిచేసి బెడ్షీట్ అదంతా చేంజ్ అయితే చేసేసి మంచిగా నీట్గా అయితే వేస్తాను. ఇంకా 1వ తారీఖు కదా, రేషన్ అంతా వచ్చిందనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత రేషన్ అవన్నీ తీసేసుకున్న తర్వాత టీ అయితే తాగేసామండి. టీ అందరం తాగేసిన తర్వాత సరే ఇంకా టైం ఉంది కదా వంట చేయడానికి, వేడివేడిగా చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే మేము కందిపప్పు తీసుకున్నాం కదా, కందిపప్పు సరే కడిగేసి ఉంచుతాము, బీరకాయ పప్పు చేద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ మనసులో ఏదో ఆలోచించుకుంటూ మొత్తం పప్పు అంతా కూడా సగం అంతు కుక్కర్లోనే వేస్తానన్నమాట. ఇంకా మళ్ళీ తిరిగి డబ్బాలు అయితే వేసేసి మిగిలిన పప్పు అంతా తీసేసి ఇంకా డబ్బాలు అయితే వేసి పక్కనైతే పెట్టేశాను. ఏదైనా ఆలోచించుకుంటూ పనులు చేస్తూ ఉంటే అన్నీ తప్పు తప్పులు అయితే జరుగుతూ ఉంటాయి కదా. వంట చేసేటప్పుడు వంట మీదే దృష్టి పెడితే వంట అంతా సఖ్యంగా కరెక్ట్గా అయితే జరుగుతుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించండి. అంటే ఎప్పుడైనా వంట చేసేటప్పుడు మనం పీస్ఫుల్గా ప్రశాంతంగా చేసామనుకోండి, ఆ వంట అనేది బాగా వస్తుంది. కొన్ని కొన్నిసార్లు కంగారు కంగారుగా చేసిన వంటలు కూడా బాగా వస్తాయి. ఇంకా కంగారు కంగారుగా చేసిన వంటలు అలాగే మనసు ప్రశాంతంగా చేసిన వంటలు ఒకలా ఉంటాయి. మనం కోపంగా చేసిన వంటలు అన్నీ ఒకలా ఉంటాయి అన్నమాట. మీరు ఒకవేళ అలా కోపంగా వంట చేసే వాళ్ళైతే కనుక ఒకసారి అయితే అబ్జర్వ్ చేసుకోండి. ఇంక ఇక్కడ పప్పు అయితే కడిగేసి నానబెట్టేశాను. ఇంకా నైట్ అయితే బాదం పప్పు నానబెట్టాను కదా, ఇంకా తినేద్దాం అని చెప్పి అయితే మా ఇక్కడికైతే ఇచ్చేస్తున్నాను అనమాట. మనం బాదం పప్పు ఇలా మనం ఏదైనా నానబెట్టిన పప్పు ఉంటుంది కదా, అది మనం విరిచి చూస్తే కనుక ఆయిల్ అయితే వస్తుందండి. ఆయిల్ వచ్చేది మనకి హెల్దీ అనమాట. ఇంక ఇక్కడ నేను నానబెట్టాను కదా, ఆయిల్ అంతా పైన జిడ్డు జిడ్డుగా అయితే తేలింది. ఇంకా అవైతే మంచివండి. ఇంక ఇక్కడ చెల్లి వాళ్ళకైతే ఉంచేసి మా మాయడికి అయితే ఇచ్చేసాను. ఒక ప్లేట్లో అయితే వేసి ఇచ్చేస్తే వాడే ఒలుచుకుని అయితే తినేస్తూ ఉంటాడు. ఇంకా వాడైతే ఫుల్ బాదం పప్పు అంతా ఒకేసారి నోట్లో పెట్టుకోడు. నేను చెప్తా ఉంటాను అనమాట, ఫుల్ బాదం పప్పు నోట్లో పెట్టేసుకోకు, సగం సగం కొరికి తిను అని చెప్పేసి. ఇంక ఇక్కడ 10:30 ఆ టైం అయ్యేసరికి బట్టలన్నీ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా చెల్లికి అయితే చెప్పేశాను, మొత్తం బట్టలన్నీ ఆరైపోయాయి, మిషన్ నుంచి తీసాను, నువ్వు ఇలా ఆరేసాయి అని చెప్పేసి అయితే చెప్పేసి ఇంక ఇక్కడ నేను మిగిలిన వంట పని అయితే చేసేస్తూ ఉన్నాను అనమాట. ఈ లోపు అయితే మా మహిగడికి ఇంత స్నానం అయితే చేపించేసి తీసుకొచ్చాను. ఇంకా ఫస్ట్ అయితే బీరకాయలు అన్నీ కట్ చేసేసుకున్నానండి. జస్ట్ ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి అలా అంతే కట్ చేసేసుకుని వేసేస్తున్నాను అనమాట. చింతపండు వేద్దామని చెప్పేసి అయితే చూశాను, కానీ చింతపండు కొంచెం తక్కువగా ఉందని చెప్పేసి ఇంకా టమాటాలు అయితే కట్ చేసేసి ఒక 2 టమాటాలు అయితే కూడా వేస్తాను అనమాట. ఇంకా నేను కుక్కర్లో పప్పు ఉడికించేటప్పుడు ఉప్పు అయితే వేయనండి, జస్ట్ పసుపు కారం వేస్తాను.
ఇంకా కారం కూడా తక్కువైతే వేసాను అనమాట. ఎందుకంటే మనం పచ్చిమిర్చి 2 వేసాను కదా, అవి చాలా స్పైసీగా ఉన్నాయి. మా మహిగాడు అస్సలు తినట్లేదు అనమాట. చట్నీ కూడా కొంచెం స్పైసీ అయితే అయిపోతుంది, అందుకని చెప్పేసి తక్కువ అయితే వేసి ఇంకా కుక్కర్ అయితే గ్యాస్ స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తున్నాను అనమాట. ఈలోపు నేను ఒక స్ప్రైట్ అయితే వేసుకుని గ్లాసులో అయితే తాగేశాను. ఇంకా పప్పు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకా పప్పు అంతా మెదిపేస్తున్నాను. ఒక 2-3 సార్లు మెదిపేసరికి ఇంకా పప్పు ఆనపకాయ ముక్కలు కొంచెం మెత్తగా, అలాగే పప్పు అంతా మెత్తగా అయితే అయిపోయింది అనమాట. ఇంకా కొంచెం వాటర్ ఉప్పు అదంతా యాడ్ చేసేసుకుని ఇంకా పప్పు అయితే తాలింపు వేసాను. ఇంకా రైస్ కూడా అయిపోయిందనమాట. స్టవ్ మీద పెట్టేశాను కదా. అమ్మని చెల్లి బయటకి అయితే వెళ్ళారనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేనే ఒక్కదాన్నే వంట అదంతా చేస్తాను. ఇంకా బట్టలన్నీ అయిపోయినాయి. అందరూ స్నానం చేసేసిన తర్వాత వచ్చిన బట్టలు కూడా మిషన్లో అయితే వేస్తాము. మా అమ్మ ఇక్కడికి స్నానం చేపించేసి తీసుకొచ్చాను కదా, టీవీ అయితే చూస్తున్నాడు అనమాట. వంట, బట్టలు, ఇల్లంతా క్లీనింగ్ అయ్యేసరికి 12 అయితే అయిందండి. ఇంకా నేను ఫ్రెష్ అవ్వడానికి నాకు టైమే లేదేమో అనిపించింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మా మహిగానంతా రెడీ చేసి కూర్చోబెట్టేసాను కదా, ఇంకా తినేద్దాంలే అనుకునేసరికి సరే ఫ్రెష్ అయిపోదాం అని చెప్పేసి ఇంకా ముందైతే ఆయిల్ పెట్టేసుకుని జడ అయితే వేసేసుకుని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను కూడా ఫ్రెష్ అయితే అయిపోయొచ్చాను అనమాట. నేను ఫ్రెష్ అయ్యి జడ వేసుకుని ఇదంతా అయ్యేసరికి 12:30 అలా అయితే అయ్యిందండి. ఇంకా మా మహిగడు కూడా ఆకలేసేస్తుంది, ఆమె తినేద్దాం ఆమె తినేద్దాం అని చెప్పేసి అయితే అంటున్నాడు అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అప్పడాలు అయితే వేయించేస్తున్నాను. వాడు అప్పడాలు లేకుండా పప్పు అన్నం అయితే అస్సలు తినడు. అప్పడాలు కానీ చిప్స్ కానీ ఏదో ఒకటి ఉండాలి వాడికి. అట్లీస్ట్ ఒక గొట్టాల ప్యాకెట్ అయినా సరే వాడికి ఉండాలన్నమాట పప్పు అన్నం తినాలంటేని. ఇంకా డాడీ కూడా లంచ్కి అటు ఇటుగా వస్తానని చెప్పారు. ఇంకా 1:30 అలా అవుతుంది, అంటే 1 అలా అవుతుంది కదా, అప్పడాలు ఇంకా మెత్తగా అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా 4 అప్పడాలు అయితే వేసుకున్నాము. మా మహిగడికి 2 అలాగే నాకు 2 అని చెప్పేసి ఇంకా 4 అప్పడాలు అయితే వేయించేసుకుని ఇంకా అన్నం అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. మా మహిగడికి కూడా కొంచెం పెద్ద ప్లేట్లు అయినా పెడతానండి. వాడు చుట్టూ కలుపుకొని అయితే తింటాడు కదా, బౌల్లో కూడా వేసేవచ్చు, స్పూన్తో తింటాడు. కానీ ఇలా చేతితో తినడం అలవాటు చేసుకుంటే వాడికి కూడా మంచిది కదా అని చెప్పేసి ఇంకొక గరిటె అన్నం అయితే వేసేసి ఇంకా వాడికి పప్పు అయితే వేసేసి సెంటర్లో ఇచ్చేస్తానమాట. వాడు చక్కగా కూర్చుని వాడి చేతితో వాడే కలుపుకుని అయితే తింటాడు. ఇంకా ఒక్కొక్కసారి అయితే అల్లరి చేసేస్తాడనమాట. లేదు నాకు నువ్వే తినిపించు, నువ్వే చెయ్యి అని చెప్పేసి అయితే అల్లరి చేసేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడప్పుడు అయితే వాడు తినేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా పప్పు చేశాను కదా, అప్పడాలు కూడా ఉన్నాయని చెప్పేసరికి ఇంకా వాడైతే తినేస్తానని అయితే చెప్పేశాడనమాట. ఇంకా పప్పు ఎక్కువ వేసేస్తాను వాడికి, పప్పు కలుపుకుని మంచిగా తింటుంది కదా అని చెప్పేసి ఇంకా వాడికి అన్నం వేసేసి పప్పు వేసేసిన తర్వాత ఇంకా నేను కూడా అయితే రైస్ పెట్టేసుకుంటున్నానండి. నాకు కూడా రైస్ తక్కువ ఉండాలి, పప్పు ఎక్కువ ఉండాలన్నమాట. పప్పు కానీ సాంబార్ కానీ చేసినప్పుడు నాకు ఇలా తినడం అంటే ఇష్టము. ఇంకా డాడీ ముందు రోజు మావగాయ పచ్చడి కూడా తీసుకొచ్చారు. ఇంక ఈ పచ్చడి కూడా అయితే వేసుకుని తినేస్తున్నాము. మీలో ఎంతకి మందికి పప్పులో పచ్చడి కానీ అప్పడాలు కానీ ఏమైనా సరే ఉంటేనే ఇష్టంగా తినేవాళ్ళు ఉన్నారా? బీరకాయ కర్రీ అండి, జస్ట్ బీరకాయ పప్పు కర్రీ.
ఇలా పచ్చడితో తింటే చాలా చాలా టేస్టీగా అయితే అనిపించింది నాకు. ఎక్కువ వెల్లుల్లిపాయలు అవి తగిలాయి నాకు, ఇంకా మంచిగా అయితే అనిపించింది. ఇంకా ఇంకొక స్పూన్ పచ్చడి అయితే వేసేసుకున్నాను. మా మహిగారిని అడిగాను అనమాట, పచ్చడి వేయనా అమ్మ అని చెప్పేసి అడిగితే వాడైతే వద్దని చెప్పేశాడు. ఇంకా వాడిని అయితే పంపించేసి హాల్లోకి ఇంకా నేనైతే వాడికి తీసుకెళ్ళిపోయి ప్లేట్ అయితే ఇచ్చేసాను. చైర్ అంతా వేసేసి వాడికి ఇచ్చేస్తే వాడు తింటూ ఉన్నాడు అనమాట. ఇంకా వాడికి దగ్గరగా కూర్చుని అయితే నేను కూడా వాడితో పాటు తినేసాను. పప్పు బీరకాయ ఇంకా పచ్చడితో తింటే చాలా టేస్టీగా అయితే ఉందండి. ఇంకా అలా ఒక పప్పు అన్నం ముద్ద పెట్టుకుని ఇంకా అప్పడం కొరుకుతూ తింటే అయితే చాలా టేస్టీగా అయితే ఉంది. ఇంకా మా మహిగాడు తింటూ ఉన్నాడు అనమాట. వాడు రెండు అప్పడాలు తినేసి నా అప్పడం ఇస్తానేమో అని చెప్పేసి చూస్తూ ఉన్నాడు వాడు. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నం తినేసి వాడికైతే ఇంకొక అప్పడం అయితే వేసి ఇచ్చాను అనమాట. వాడు కూడా చక్కగా అయితే కూర్చుని వాళ్ళ పిన్నితో పాటు అన్నం తినేస్తూ ఉన్నాడు. నేను చెప్తూ ఉన్నాను, నీవు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తినేస్తే నీకు అప్పడాలు అయితే వేసిస్తానని చెప్పేసి. ఇంకా ఆఫ్టర్నూన్ అమ్మ అయితే తొందరగా వచ్చేసారు ఇంటికి, బయటికి వెళ్ళారని చెప్పాను కదా. ఇంకా అమ్మ రాగానే గ్రేప్స్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇంకా డాడీ కూడా భోజనం అయితే తినేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా మా మహిగాడికి నా మీద దయ కలిగి ఇంకా ఈ స్పైసీగా ఉన్న ఒక రెండు గొట్టాలు అయితే ఇచ్చాడు. ఇంకా నేనైతే అవి తింటూ ఉన్నాను. ఇంకా అమ్మ బయటికి వెళ్ళారని చెప్పాను కదా, షాపింగ్కి అయితే వెళ్ళారనమాట. శారీస్ అయితే తీసుకొచ్చారు, పెట్టుబడి శారీస్ అండి, ఎవరికో పెట్టాలని చెప్పేసి ఇంకా అవైతే తీసుకొచ్చారనమాట. ఇంకా అవైతే చూస్తూ ఉన్నాము. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీరు ఈ శారీస్ చూస్తున్నారు కదా, ఎంత కాస్ట్ అని గెస్ చేస్తున్నారో నాకైతే కమెంట్ చేయండి. నాకైతే ఇందులో ఒక శారీ అయితే నచ్చింది, నేను ఇంకా అదైతే తీసేసుకున్నాను అనమాట. అమ్మ మొత్తం ఒక 10 శారీస్ అయితే తీసుకొచ్చారు. 10 శారీస్ మీరు ఎంత ప్రైస్ అనుకుంటున్నారో ఒకసారి గెస్ అయితే చేయండి. అంటే 4 డిజిట్ నెంబర్ మీద అయితే అయ్యిందనమాట కాస్ట్. ఎక్కువ శారీస్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే తొందరగా అయితే గెస్ చేసేస్తారు. ఇంకా శారీస్ అన్నీ తీసేసుకుని చూసిన తర్వాత ఇంకా నేను దోశలకి వేద్దాం అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే ఊరు వెళ్ళేది అయితే ఉందనమాట. టిఫిన్కి ఏం చేయాలా అని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూనే ఆలోచిస్తూ ఉంటే దోశలకు వేసేద్దాము, అందరం చకచకా దోశలు అయితే వేసుకుని తినేసి వెళ్ళిపోవచ్చు కదా, అదే ఇడ్లీ అయితే మొత్తం అన్ని గిన్నెలు కడగాలని చెప్పేసి ఇంకా దోశలకైతే నానబెట్టేస్తున్నాను అనమాట. జస్ట్ ఒక 3 గ్లాసులు అయితే రైస్ వేసాను. ఇంకా 1.5 కప్ అయితే మినపప్పు అయితే వేసానండి. ఇంకా వాష్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వాష్ చేసేస్తున్నాను. మన మా ఇది ఆ కందిపప్పు ఉంటుంది, మినపప్పు ఉంటుంది కదా, అంటే చాయ్ మినపప్పు అంటారు, అంటే పొట్టు లేని పప్పు ఉంటుంది కదా గుల్ల, అది అయితే మనకి మట్టిగడ్డలు అవి ఏం కనిపించవు. కానీ ఇలా పొట్టు మినపప్పు అయితే కనుక మనకి మట్టిగడ్డలు అవి ఉంటాయన్నమాట. ఎక్కడో ఒక చోట అయినా సరే ఒక కేజీలో ఒకటైనా సరే తగులుతూ ఉంటుంది. ఇంకా అదంతా కడగకుండా ఉంచేసామంటే కనుక మనకి అందులో అయితే కరిగిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు అయితే కడిగేస్తాను. ఒక 2-3 సార్లు అయినా సరే వాష్ అయితే చేసేసి అప్పుడు నానబెడతాను అనమాట. అసలు కడగకుండా అయితే నానబెట్టను. ఇలా పొట్టు మినపప్పు అయితే, చాయ్ మినపప్పు అయితే కనుక ఒక్కొక్కసారి కడగకుండానే నానబెట్టేస్తాను. అది ఎప్పుడో చాలా రేర్ అనుకోండి డాడీ తీసుకొచ్చేది. ఎప్పుడు చూసినా ఈ పొట్టు మినపప్పు తీసుకొస్తారు, హెల్త్కి మంచిదని చెప్పేసి. ఇంకా దీన్ని అయితే కడిగేసి నానబెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ రైస్ కూడా కడిగేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా రైస్ కడిగేసి ఇందులో అయితే శనగపప్పు మినపప్పు వేద్దాం అని చెప్పేసి ఇంకా గుర్తొచ్చింది. ఇంకా మర్చిపోకుండా అదే పనిగా వెయ్యాలి వెయ్యాలి అని చెప్పేసి ఇంకా గుర్తు పెట్టుకుని మరీ వేసేసాను అనమాట. మినపప్పు, శనగపప్పు ఇంకా మెంతులు. ఈ మినపప్పు రైస్ కడిగేసరికి టైం అయితే 2:30 అలా అవుతుందండి. ట్యాంక్లోంచి వచ్చే నీళ్ళు ఫుల్ వేడిగా అయితే ఉన్నాయన్నమాట. మా మహిగడితో చెయ్యి ముట్టిస్తే అమ్మ కాలిపోతున్నాయి అని చెప్పేసి అయితే వాడు అన్నాడు, అంత వేడిగా అయితే ఉన్నాయి. ఇంక ఇందులో మెంతులు అలాగే పచ్చి శనగపప్పు అయితే వేసేసాను. వేసేసి అయితే ఒక సైడ్కి అయితే పెట్టేసి నానబెట్టేసాను అనమాట. ఇంకా ఫుల్ గ్యాస్ స్టవ్ అంతా కూడా ఫుల్ మెస్సీగా ఉంది. క్లీన్ అయితే చేద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ ఇక్కడ మా మహిగడ నా చుట్టూనే తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా పొద్దున్న చెల్లె వాళ్ళు అయితే బాదం పప్పు తినలేదని చెప్పేసి ఇంకా అది కూడా వాడే తీసుకెళ్ళిపోయి అయితే తినేశాడు. ఇంక ఈవినింగ్ అందరూ బయట కూర్చుని అయితే కొంతసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాము. టీ తాగేసిన తర్వాత ఇంకా అమ్మ గిన్నెలన్నీ కూడా బయట వేసేస్తే కడిగేస్తూ ఉన్నారనమాట. ఇంకా మినపప్పు మొత్తం నానబెట్టేసాను కదా, నానబెట్టేసిన వెంటనే గిన్నెలు అయితే బయట వేసేస్తే అమ్మ అయితే కడిగేస్తూ ఉన్నారు. ఇంకా మార్నింగ్ ఉప్మా తిన్నప్పటి నుంచి ఇంకా గిన్నెలు ఏమి కడగలేదనమాట. మళ్ళీ ఈవినింగ్ మా మహిగడికి ఏం గుర్తొచ్చిందో తెలియదు కానీ అప్పడాలు అప్పడాలు అంటూనే ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాడికి ఒక అప్పడం, వాడికో రెండు అప్పడాలు, నాకు ఒక అప్పడం అయితే వేయించుకుని తెచ్చేసుకుని బయట కూర్చుని అయితే తినేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మీరు ముందు రోజు వ్లాగ్లో చూస్తే కనుక డాడీ అయితే కారం ఆడించి తీసుకొచ్చారు కదా, ఇంకా డబ్బా అయితే ఖాళీ చేసేసి కడిగేసి అయితే ఇంకా డబ్బాలోకి అయితే కారం అయితే వేసేస్తున్నాను. ఇదంతా టైం ల్యాప్స్లో అయితే పెట్టేశాను అనమాట. మొత్తం తక్కువ కారమేనండి, ఒక కేజీ మిరపకాయలేమో ఆడిస్తే ఒక అర అంటే కేజీ కంటే కొంచెం ఎక్కువే కారం అయితే వచ్చింది. ఇంకా దాన్ని అయితే డబ్బాలో వేసేసాను. టైట్గా అయితే మూత పెట్టేశాను అనమాట. స్టీల్ డబ్బాలో ఎక్కువ రోజులు అయితే ఉంచకూడదని అయితే అమ్మ చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే డబ్బాలోకి అయితే చేంజ్ చేశాను వన్ డే తర్వాత. ఇంకా కారం అంతా డబ్బాలోకి తీసేసిన తర్వాత కౌంటర్ టాప్ అంతా ఒకసారి అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అందుకే క్లీన్ చేయడానికి ఏం లేదు, జస్ట్ అమ్మ బయట ఆల్రెడీ గిన్నెలు కడిగేశారు కాబట్టి మార్నింగ్ మిగిలిన రైస్ అదంతా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా పక్కకు అయితే పెట్టేద్దాం అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూనే కదా నానబెట్టాను, మినపప్పు అయితే ఇంకా సరిగ్గా నానలేదండి. అందుకని చెప్పేసి ఇంకా మినపప్పు అలాగే రైస్ అయితే ఒక సైడ్కి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మిగిలిపోయిన కొంచెం పప్పు బీరకాయ అయితే ఉంది, ఇంకా కొంచెం అయితే రైస్ ఉండిపోయింది అనమాట. ఆల్రెడీ ఇందాక టీ పెట్టుకుని తాగేసాం కదా, అది కొంచెం అయితే ఉందని చెప్పేసి ఇంకా సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా ఇదంతా కూడా ఒకసారి అయితే తుడిచేసాను అనమాట. అంతే, కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేశాను. ఇంకా స్టీల్ టిన్ను, కారం తీసిన స్టీల్ టిన్ను అవన్నీ కూడా అక్కడైతే ఉంచాను. అలాగే ఆయిల్ టిన్ అవన్నీ అయితే పక్కకు అయితే పెట్టేసి ఇంకొకసారి అయితే కౌంటర్ టాప్ అంతా తుడిచేసాను. ఆల్రెడీ నిన్న మార్నింగే అనుకుంటా ఒకసారి అయితే గ్యాస్ స్టవ్ క్లీన్ చేశాను, కానీ మళ్ళీ అయితే నాకు ఎందుకు కొంచెం కొంచెం అలా అలా మరకలు అయితే కనిపించాయని చెప్పేసి ఇంకా మళ్ళీ ఒకసారి అయితే స్పాంజ్తో అయితే తుడిచేసాను అనమాట. మరి అంత అంటే రోజులో ఒకసారి అయినా స్పాంజ్తో తుడిచేస్తే మరకలు ఏవి అన్నీ ఉండవు కదా అని చెప్పేసి ఒకసారి అయితే స్పాంజ్తో తుడిచేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక 5-6 మినిట్స్ తుడిచేసరికి మొత్తం స్టవ్ అంతా కూడా క్లీన్ అయితే అయిపోయింది అనమాట. రోజులో ఒక 5-6 మినిట్స్ మనం కాదనుకుంటే కనుక కిచెన్లో ఉన్న గ్యాస్ స్టవ్ అయితే మంచిగా క్లీన్ అయితే అయిపోతుంది. ఇంకా నా మనీ ప్లాంట్లో వాటర్ అయితే చేంజ్ చేద్దామని చెప్పేసి అయితే తీసాను అనమాట. దీనికి ఎంత పెద్ద పెద్ద వేరైతే వచ్చిందో చూడండి. ఇంకా మనీ ప్లాంట్లో అయితే తీసి బయట పెట్టేసి ఇంకొకసారి బాటిల్ని అయితే వాటర్ వేసి షేక్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా మళ్ళీ వాటర్ రీఫిల్ చేసేసి ఇంకా సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా బెడ్షీట్ అంతా కూడా ఒకసారి అయితే చేంజ్ చేసేద్దాం అని చెప్పేసి ఇంకా బెడ్షీట్ కవర్ ఉంటుంది కదా, బెడ్ పర్ఫ్ కవరు, ఇంకా అది కూడా తీసేసి అయితే బెడ్షీట్ అంతా ఒకసారి అయితే వేసేసి ఇంకా బయటకైతే వెళ్ళిపోయి ఒకసారి అయితే వాకలంతా తుడిచేస్తూ ఉన్నాను అనమాట. ఇవన్నీ నువ్వే చేస్తావా, మీ ఇంట్లో చెల్లి వాళ్ళు చేయరా అంటే చెల్లి వాళ్ళు కూడా చేస్తారండి. చెల్లి వాళ్ళు అంటే నేను ఒక పని చేసేలోపు వాళ్ళు ఇంకొక పనిలో నాకైతే హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా అమ్మవారికి ఏదో హెల్ప్ చేస్తూ ఉన్నారు వాళ్ళు, అంటే మొక్కల దగ్గర లేకపోతే గిన్నెలు కడిగే దగ్గర ఎక్కడో చోట వాళ్ళైతే హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను ఈ పని చేస్తూ ఉంటే నాకు ఇంకొక పనిలో వాళ్ళైతే హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా నేను మొత్తం వాకలంతా తుడిచేసిన తర్వాత మొక్కలకైతే నీళ్ళు వేసేస్తూ ఉన్నాను. నాకు భలే ఇష్టం మొక్కలకు వాటర్ అంతా వేయడం అనేది. ఇంకా నాకు పువ్వులు పెట్టుకోవడం అంతగా అనిపించదు కానీ, అంటే విడివిడిగా ఉన్న గులాబీలు అవి పెట్టుకోవడం నచ్చదు. కనకాంబరాలు మల్లెపూలు అవి అయితే పెట్టుకోవడం ఇష్టం, కానీ ఈ మొక్కలకి నీళ్ళు వేయడం అనేది బాగా ఇష్టం అనమాట. అంటే మల్లెపూలు అవి పెట్టుకోవడం ఇష్టం, ఈ గులాబీలు అవి పెట్టుకోవడం ఇష్టం లేకపోయినా సరే ఈ మొక్కలు పెంచడం అనేది ఇష్టం అనమాట. అవి పువ్వులు పూస్తూ ఉంటే నాకు భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అన్నిటికైతే వాటరింగ్ అయితే చేసేస్తున్నాను. అన్ని మొక్కలకి నీళ్ళు అయితే వేసేస్తున్నాను అనమాట. దూరంగా ఉన్న మొక్కలకి వాటి మీద పడకుండా చెయ్యి అడ్డు పెట్టి అయితే వేసేస్తాను. ఇంకా మార్నింగ్ బట్టలన్నీ ఉతికాం కదా, అవన్నీ చెల్లి అయితే తీసుకొచ్చేసి ఇంకా చైర్లు అయితే పక్కన పెట్టేసింది. ఇంకా బయట వాకలంతా క్లీన్ అయిపోయింది. అలాగే ఇంట్లో ఉన్న స్టవ్ మొత్తం అంతా క్లీన్ అయిపోయింది కదా. ఇంత పని చేసి వచ్చేసిన తర్వాత వాటర్ తాగకపోతే ఎలా చెప్పండి, అందుకని చెప్పేసి ఒక గ్లాస్ వాటర్ అయితే తాగేసాను. ఇంకా తాగేసిన తర్వాత అమ్మ తొందరగానే ఇంటికి వచ్చారు, కానీ చెల్లి కొంచెం లేట్గా అయితే వచ్చిందనమాట. బయటికి వెళ్ళి తను డ్రెస్ షాపింగ్ ఏదో చేసింది, ఇంకా నూడిల్స్ అయితే తీసుకొచ్చిందనమాట. నూడిల్స్ అవి వాళ్ళు ఓపెన్ చేసేలోపు అయితే నేను పొటాటోలు పీల్ చేసి అయితే పక్కన పెట్టేసుకుని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేసి అయితే వచ్చేసాను. ఇంకా ఐపీఎల్ సీజన్ జరుగుతుంది కదా, మ్యాచ్ అయితే చూద్దాం అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేశానండి. పొటాటోలు ఆల్రెడీ పీల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇంకా వంట అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం అని చెప్పేసి ఇంక ఈ పొటాటోలు అవి కట్ చేస్తూ మధ్యలో గుర్తొచ్చిందనమాట, నేను మినపప్పు కడిగాను కడగలేదని చెప్పేసి. ఇంకా అందుకని అంటే మినపప్పు నానబెట్టాను కడగలేదని చెప్పేసి ఇంకా గుర్తుకొస్తే శైలుకైతే అంటే మా చెల్లికైతే ఇలా పొటాటోస్ అన్నీ ఈవెన్గా అయితే కట్ చేసి ఇచ్చేసాను అనమాట. నువ్వు నేను ఎలా చూపించానో అలా కట్ చేయని చెప్పేసి చెల్లికి అయితే ఇచ్చేసి వెళ్ళిపోయాను. చెల్లి అయితే నేను వచ్చేసరికి అయితే పొటాటోస్ అన్నీ కట్ చేసి అయితే ఇచ్చేసింది. నేను తను కట్ చేసేలోపు పప్పు అయితే కడిగేసుకుని తెచ్చేసుకున్నాను అనమాట. ఈ లోపు రైస్ కూడా పొంగొచ్చేసిందండి. ఆల్రెడీ రైస్ పెట్టుకుని వెళ్ళాను కాబట్టి రైస్ అయితే పొంగొచ్చేస్తూనే ఉంది. నేను చెల్లి వచ్చేలోపు చెల్లి అయితే పొటాటోలు కట్ చేసేసింది. అలాగే నా మినపప్పు కూడా కడిగేసుకున్నాను అనమాట. ఎట్ ఏ టైం ఒక 10 to 15 minutes గ్యాప్లోనే 3 పనులు అయితే రన్ అయిపోతున్నాయి. ఇంకా పొటాటో కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా మినపప్పు అయితే వేసేసాను. దోశల్లోకి అయితే రైస్ అయితే వేసానండి. అంతకుముందు అటుకులు వేసాను కదా, ఈసారి అయితే రైస్ వేసాను అనమాట. ఇంకా ఇది మినపప్పు వేసేలోపు ఇంకా రైస్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా రైస్ అయితే వంచేసి మా మాయగాడికి అయితే స్నానం చేయించడానికి వెళ్ళిపోయాను. స్నానం చేయించి తీసుకొచ్చేలోపు ఇంకా పొటాటో ఫ్రై కూడా అయిపోయిందండి. ఇంకా ఫస్ట్ అయితే మా మహిగడికి అయితే కొంచెం తినిపించాను. ఈవినింగ్ ఆల్రెడీ నూడిల్స్ తిన్నాడు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ అయితే తిన్నాను చెప్పాడు. ఇంకా వాడికి తొందరగా తినిపించేసి వాడిని పడుకోబెట్టేసిన తర్వాత నేను నెక్స్ట్కి డేకి పోస్ట్ చేయాల్సిన వ్లాగ్ ఆల్రెడీ షూట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేసి వచ్చేసేలోపు పప్పు అయితే నానిపోయింది. ఇంకా అన్ని పనులు అయ్యేసరికి 8-10 నిమిషాలు అయితే అయిందనమాట. ఇంకా పప్పు కూడా పక్కకు తీసి పెట్టేసి నేనైతే వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోతే వచ్చి మిగిలిన గిన్నెలన్నీ కూడా బయట అయితే వేసేసి నేనైతే అన్నం పెట్టేసుకుని తినేద్దాం అని చెప్పేసి అయితే కూర్చున్నాను అనమాట. ఆల్రెడీ నూడిల్స్ తిన్నాను కదా అని చెప్పేసి ఇంక కొంచెం రైసే తిన్నాను, ఎంటీ స్టమక్తో అలా ఉండొద్దని చెప్పేసి. ఇంకా కిచెన్ అంతా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుని అయితే పడుకున్నాము. నెక్స్ట్ డే ఊరు వెళ్ళేది ఉందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఒక 10:30 ఆర్ 10, 11 ఆ టైం కల్లా అందరం అయితే పడుకున్నాం అనమాట. ఇంతేనండి ఈరోజు వ్లాగు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Bye, good night.